No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో చాలా మంచి క్వాలిటీ కలిగిన ఒక పట్టాపుంజును అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. పూర్తిగా వివరాలు అయితే వివరిస్తాను. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. ఇది వచ్చేసి మెట్టవాటం కలిగిన కాకినెమలగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. తూర్పు మెట్టవాటానికి సంబంధించిన కాకినెమల పుంజుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 10 నెలల వయసు కన్నా పట్టాపుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 10 నెలల వయసు కన్నా కోడిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. అలాగే బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే గుడివాడగా చెప్తున్నారు ఫ్రెండ్స్. గుడివాడ నుండి బ్రదర్ పేరు వచ్చేసి కిషోర్ గారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 8,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 8,000 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంది, కావాల్సిన వారైతే కాల్ చేయొచ్చు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.